కారణం ఏంటి?
హ్మ్.
చంద్రబాబు నాయుడు అతిపెద్ద రాంగ్ స్టెప్స్.
హ్మ్.
ఆ రాంగ్ స్టెప్స్ ఆయన్ని అధపాతాళానికి తొక్కేసినాయి.
అవును.
అప్పుడు ఆయన అర్జెంటుగా మేల్కొన్నాక ఇమ్మీడియట్గా రిపేర్లు చేసుకునే పని ప్రారంభించారు.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే సుస్థ చేతనావస్థలోకి వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీకి ఊపిర్లు పోయడానికి ఫస్ట్ శరీరంలో ఉన్నటువంటి బ్లడ్ని బయటికి తీసేస్తే, పాయిజనస్ బ్లడ్ని బయటికి తీసేసినట్టుగా కొత్త రక్తాన్ని ఎక్కించడం కోసం అన్నట్టుగా అవతల ఎవరి దగ్గర అయితే అంటే ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీలు పాడైతేనో లేకపోతే కనుక లివర్ పాడైతేనో కొత్తది తీసుకొచ్చుకోవడం అనే దాంట్లో భాగంగా ముందు అర్జెంటుగా ఉన్నదాన్ని తీసి అవతల పడేసేటటువంటి పని, అవతల వాళ్ళకి ఆ శక్తిని అందించేటటువంటి పని చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తన దగ్గర ఉన్నటువంటి లివర్ని తీసుకెళ్ళి బీజేపీకి ఇచ్చే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్.
తద్వారా నలుగురు ఎంపీలను ఆ రోజు నుండి ఈ రోజు వరకు బీజేపీ వెంట పడతా బీజేపీని ఓ రకంగా సాగిల పడుతూ వచ్చారు, మమ్మల్ని కలుపుకోండి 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 అనేసి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ అసలు ఇంతవరకు నిరాసక్తత ప్రదర్శించింది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కారణంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం మొహం చూసింది కరెక్ట్గా చెప్పాలంటే.
హ్మ్.
లేకపోతే వాళ్ళు అసలు పట్టించుకుని ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. ఢిల్లీ వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఆఫర్ ఇచ్చొచ్చిందా? ఆఫర్ తీసుకొని వచ్చిందా?
ఆఫర్ ఇచ్చొచ్చింది, కాకపోతే ఆ ఆఫర్ని బీజేపీ తీసుకుంటానందా లేదా అన్నది ఇక్కడ ప్రశ్న.
హ్మ్. ఏంటి ఆఫర్ అది?
అదే ఇక ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తారు, ఇద్దరికి కలిపి జనసేనను బీజేపీకి కలిపి 30 అసెంబ్లీ సీట్లును ఒక 6-8 ఎంపీ సీట్లు ఇస్తానన్నారు అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా నాకున్న అవగాహన మేరకైతే గతానికంటే ఎక్కువ అడుగుతుంది కానీ తక్కువ అడగదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశానికి ఎందుకు బీజేపీ కావాల్సి వచ్చింది,
హ్మ్.
దాని వలన మేము గెలుస్తామని కదా, ఇప్పుడు లేకపోతే గెలవలేమనినే కదా.
అవును. హ్మ్.
ఇంకొకటి సెంట్రల్లో బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందనినే కదా, ఆ పాజిటివ్ పాయింట్ అడ్డు పెట్టుకునినే ఇక్కడ గెలవాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు 100కి ఈవెన్ నిన్న ఇండియా టుడే సర్వేలో వీటిట్లో కూడా తేలింది ఎంత,